hyderabad vijayawada జాతీయ రహదారి విస్తరణ పనులతో ప్రయాణికులు, వాహనదారులు పడుతున్న కష్టాలివి. హైవే పూర్తయితే రై రై మని దూసుకెళ్లొచ్చని అనుకున్నారు. ఆ సౌలభ్యం మాట అటుంచితే కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి. వనస్థలిపురం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వరకు రోడ్డు పనులు జరుగుతుండటంతో ఇరువైపులా ఉన్న వందలాది కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహనదారులైతే కిలోమీటర్ దూరానికి 4 కిలోమీటర్లు వెళ్తే కానీ యూటర్న్ తీసుకోలేని పరిస్థితి. విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు, కార్మికులు ఎంతో మంది రోజువారీగా ప్రైవేటు వాహనాలు, ఆర్టీసీ బస్సుల్లో ఇదే రోడ్డుపై రాకపోకలు సాగిస్తుంటారు. అయితే తాము దిగిన చోటు నుంచి అవతలి వైపు వెళ్లాలంటే కనీసం 4 కిలోమీటర్ల దూరం నడవాలి. లేదంటే ప్రాణాలకు తెగించి రోడ్డు దాటాల్సిందే. ఈ క్రమంలో ప్రమాదాల బారిన పడుతున్నారు. గతంలో హయత్ నగర్ వర్డ్ అండ్ డీడ్ పాఠశాల నుంచి వనస్థలిపురం, సుష్మా వరకు 10 చోట్ల యూటర్న్లు ఉండేవి. ప్రస్తుతం 2 మాత్రమే అందుబాటులో ఉంచి మిగతా వాటిని మూసివేశారు. ఒకటి ఆటోనగర్ వద్ద, మరోటి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న హయత్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద. దీంతో ఇటు ఉన్నవారు రోడ్డుకు అటువైపునకు వెళ్లాలంటే సుమారు 3 కిలోమీటర్ల దూరం వెళ్లక తప్పడం లేదు.
ఇక్కడ నుంచి మనకి యూటర్న్ చేయాలంటే పోతే పెద్దంబర్పేట కాడికి వెళ్ళాలి, లేదంటే ఆటో నగర్కి వెళ్ళాలి. ఈ మధ్యలో ఉన్న 4 కిలోమీటర్ డిస్టెన్స్లో చాలా ఇబ్బందిగానే ఉంది. మేము చేసేది ఇక్కడ, అక్కడ నుంచి మళ్ళీ యూటర్న్కి అటు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా అంతా 3 to 4 kilometres మాకు ఇబ్బంది అనిపిస్తుంది.
అక్కడ ఆటో నగర్ నుంచి ఇక్కడ దాకా యూటర్న్ ఒకటి లేదు. ఇక్కడ నుంచి మళ్ళా లక్ష్మారెడ్డి పాలెం దాకా గిట్ట యూటర్న్ లేదు. చాలా ఇబ్బందికరం అవుతుంది. ఎప్పుడైతే జర కొంచెం మాకు యూటర్న్ చేయడానికి సౌకర్యం ఇస్తారో అదే సంతోషం అని కోరుకుంటున్నాం. మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా తిప్పుకొని రావడానికి 3 కిలోమీటర్ దాకా గిట్ట మాకు యూటర్న్ లేదు.
మాకు ఇక్కడ హయత్ నగర్లో యూటర్న్లతో చాలా ఇబ్బంది అవుతుంది. ఎటు పోయినా 2 కిలోమీటర్లు తీసుకొని యూటర్న్ చేయవలసి వస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ దిగాలంటే ఇక ప్రాబ్లం అంటే ఇక ఫేస్ చేస్తున్నాం, మరి ఏం చేస్తాం.
ఆ యూటర్ను లాంగ్ యూటర్ను ఇప్పుడు 5:30 అంబర్పేటలో ఎక్కినామంటే 5:30 దిగాలి యూటర్న్కు, మళ్ళీ ఆటోనగర్ దిగాలి. ఇంకా అట్లా ఉన్నది పరిస్థితి.
వన్ సైడ్ అయింది కానా, వన్ సైడ్ అయితే వెహికల్స్ అని వన్ సైడ్ వస్తున్నప్పుడు దాటేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇంకా నైట్లో అయితే కొంచెం కష్టమేనా, అందరూ ఒకటేసారి వెహికల్స్ అన్ని వచ్చేసరికి దాటాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బందిగా అవుతుంది సార్. అసలు ఇది ఎప్పుడు అవుతుందో కన్స్ట్రక్షన్ కూడా అర్థం కావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం అసలు. అవుతుంది సార్, పావు గంట పైనే పడుతుంది, 20 నిమిషాలు కూడా పడుతుంది ఒక్కొక్కసారి. మామూలుగా ట్రాఫిక్ ఆగిపోతే మళ్ళీ ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుంది.
రహదారిపైకి ఇతరులు రాకుండా ఇటీవల రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్డును ఆనుకుని గ్రిల్స్తో పాటు మధ్యలో డివైడర్పై ఇనుపరాడ్లు ఏర్పాటు చేశారు. దీంతో జాతీయ రహదారిపై సమస్య మరింత జటిలంగా మారింది. Bhagyalatha colony, lecturers colony, Vinayak Nagar colony, Balajinagar, high court colony చుట్టూ ఉన్న చాలా ప్రాంతాల ప్రజలు రోజూ జాతీయ రహదారిపైకి వచ్చి బస్సులు ఎక్కి వెళుతూ ఉంటారు. జాతీయ రహదారికి గ్రిల్స్ వేయడంతో రోడ్డు మార్గం పూర్తిగా మూసుకుపోయింది. అయితే భాగ్యలత బస్టాప్ వద్ద మాత్రం 1 మీటర్ వరకు గ్రిల్స్ వేయకుండా వదిలేశారు. దీంతో high court colony, Bhagyalatha, RTC bus depot, Thorrur X road వద్ద గ్రిల్స్ను ఎక్కి ప్రధాన రోడ్డు దాటుతున్నారు. హయత్ నగర్, కృష్ణవేణి ఆసుపత్రి ఎదుట ఒకవైపు జాతీయ రహదారి ప్రధాన రోడ్డు నిర్మిస్తున్నారు. 3 రోజులుగా రోడ్డును తవ్వి కొత్త రోడ్డు వేస్తున్నారు. దీంతో ఒకవైపే వాహనాల రాకపోకలు సాగుతున్నాయి.
మొన్న కూడా ఇక్కడ 2 యాక్సిడెంట్లు అయినాయి ఇక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల. చాలా ఇబ్బందిగా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ మేము ఇప్పుడు ఇక్కడ మా ఆఫీస్ దగ్గర నియర్ బై ఉంది. ఇక్కడ నుంచి మేము ఆటోనగర్ పోవాలి. మళ్ళీ ఆటోనగర్ నుంచి మేము ఎక్కడికి మళ్ళీ హయత్నగర్ బావచ్చి దాటిన తర్వాత మళ్ళీ యూటర్న్ ఉంది. ఈ డిస్టెన్స్లో నీకు ఎంత అప్ అండ్ డౌన్ 4 కిలోమీటర్స్ పడుతుంది. ఇట్లా మాకు ఫ్యూయల్ కూడా వేస్ట్ అయిపోద్ది. రాంగ్ రూట్ పోతే మనకు పోలీసుల గురించి తెలుసు కానీ చలానా 1000 ఇట్లా వేస్తూనే ఉంటుంది.
చాలా ఇబ్బంది అవుతుంది డైలీ క్రాస్ చేయడానికి. వెహికల్స్ చాలా వస్తున్నాయి కదా, నాన్ స్టాప్ వస్తుంటాయి. ఇక్కడ సిగ్నల్ అనేది ఉంటేనేమో వెహికల్స్ ఆగుతాయి, ఆ లోపు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ సిగ్నల్ కూడా ఎక్కడ లేదు. చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, స్కూల్ పిల్లలు కూడా. అప్పుడేమో 2 ఉండే, ఇప్పుడు 4 రోడ్స్ అయ్యే వరకు 4 చేయడానికి టైం పడుతుంది.
ఇది తొందరగా కంప్లీట్ అయ్యి వాకింగ్ది అది స్టెప్స్ వస్తే బాగుంటుంది. రోడ్డు క్రాసింగ్ చేసేది తొందరగా రోడ్డు పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ఇంతవరకు సింగిల్ రోడ్ ఉండే ఇక్కడ. ఆ సింగిల్ రోడ్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈజీగా క్రాస్ చేస్తానికి ఉండే. ఇప్పుడు నాలుగు రూట్లు అయితే ఇంత ఫ్లైఓవర్ కడితే మంచిగా ఉంటుంది సార్. ఇక్కడ ఫ్లైఓవర్ కట్టుకుంటే దాని కిందకి వెళ్ళి పోతానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్దోళ్ళు చాలా కష్టం, వాళ్ళంతా ఒక 10 మంది అయినా జమ అయ్యి అట్లా వస్తున్నారు.
రోడ్డు విస్తరణతో పాటు సర్వీస్ రోడ్లను గ్రిల్స్తో మూసివేసినప్పుడు ప్రజలకు అసౌకర్యం కలగకుండా అక్కడక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు నిర్మించాల్సి ఉంది. కానీ పని చేయకుండానే గ్రిల్స్ ఏర్పాటు చేశారు. డివైడర్ మధ్యలో ఇనుపరాడ్డు బిగించారు. ప్రయాణికులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్లలేక నానా హైరాణ పడుతున్నారు. రోడ్డు విస్తరణ, ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులపై జాతీయ రహదారుల సంస్థ అధికారులను ఫోన్ ద్వారా ఈటీవీ వివరణ కోరగా విస్తరణ పనులు నిబంధనల ప్రకారమే జరుగుతున్నాయని, తొందరలోనే పూర్తవుతాయని తెలిపారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జిలకు ఇంకా అనుమతులు రాలేదని, పనామా, హయత్ నగర్ పైవంతెనల నిర్మాణానికి సంబంధించి అనుమతులు రావాల్సి ఉందని స్పష్టం చేశారు.